అస్సలాము అలైకుం my to family, అందరికీ నమస్తే. Welcome to SSB world of nature. ఈరోజు నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చూపిపోతున్నాను. ఇక్కడైతే స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎగ్స్ అయితే వేస్తున్నాను. నేనైతే 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను మా ఇద్దరు పిల్లల కోసం అని చెప్పి. ఇంకా మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇంకా ఎగ్స్ అయితే కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇక్కడైతే ఎగ్స్ వేసాను కదా, ఇదంతా ఇలా కలిపేస్తున్నాను. మనం ఎగ్ పొరుటు చేసుకుంటాం కదా, ఆ విధంగా అనమాట. ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. నేనైతే ఎగ్స్కి సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఇంకొకసారి మొత్తం కలిపేసి మళ్ళీ ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా పసుపు వేసిన తర్వాత మనం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇంకా ఎగ్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి అయితే వేస్తాను. మనం ఉదయాన్నే హడావిడి లేకుండా చక్కగా ఇలా చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి ఫ్రైడ్ రైస్ అనేది మనం రైస్ ఒకటి చేసి పెట్టుకుంటే చాలు, ఇంకా 5 నిమిషాల్లో అయితే మనకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూడండి, ఆనియన్స్ వేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది, ఇంకా ఆనియన్స్ కూడా వేసేసాను. ఇది కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఇంకా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడైతే కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ అయితే వేస్తున్నాను. మన దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ ఒకటే వేసాను. ఇంకా క్యారెట్ కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక టమాటా అనేది వేస్తున్నాను. నేనైతే ఒక చిన్న మీడియం సైజ్ టమాటా అయితే తీసుకున్నాను. ఇంకా ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, క్యారెట్ అంతా చక్కగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. మనకి ఫ్లేవర్ కూడా బాగుండిద్ది, మంచి టేస్ట్ అనేది వచ్చిద్ది అనమాట. అందుకే కొంచెం అయితే వేసాను. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ వేసాను అనమాట ఎగ్స్లో, మళ్ళీ ఇందులో వేస్తున్నాను. ఇంకా నాకైతే సరిపోయేది ఫ్రైడ్ రైస్కి, ఎందుకంటే నేను ఆల్రెడీ రైస్లో కూడా కొంచెం వేసాను అనమాట. చూడండి, ఇదంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, ఈ ఎగ్స్ అంతా చక్కగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రైస్ అయితే వేస్తున్నాను. మనకు రైస్ అనేది కొంచెం వేడిగా ఉంది కాబట్టి ఇంకా మనకి త్వరగా కలిసిపోయింది అనమాట. ఇదంతా చక్కగా కలుపుకుంటే పొడి పొడిలాడుతూ వచ్చింది. నేనైతే రైస్ వేసాను, చక్కగా కలిపేస్తున్నాను. మనం ఎప్పుడన్నా చల్లగా ఉన్న రైస్ని చేసుకోవాలంటే మనం ముందే రైస్ని కొంచెం పొడి పొడిలాడుతూ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఎగ్స్లో కలవదనమాట చల్లగా ఉన్నప్పుడు రైస్ అనేది. ఇంకా వేడి మీద అయితే చక్కగా కలిసిపోయిద్ది. చూడండి, నేనైతే రైస్ వేసేసి కలిపేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కలిపేసాను కదా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నాను. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, ఇంకా కారం అయితే వేస్తున్నాను. ఇంకా మా పిల్లలు కొంచెం స్పైసీగానే తింటారు, అందుకోసం నేను కొంచెం కారం వేసాను అనమాట.
ఇంకా స్పైసీనెస్ తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, కారము, గరం మసాలా, ధనియాల పొడి అన్నీ వేసిన తర్వాత ఇంకోసారి అయితే మొత్తం కలిపేసాను. ఇంకా ఫైనల్గా అయితే ఇందులో కొత్తిమీర అయితే వేసాను. అలాగే కొద్దిగా సోయా సాస్ వేసాను. చాలా బాగుండేది సోయా సాస్ వేస్తే. ఇంకా మా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి వేసాను. ఇంకా తినని వాళ్ళైతే ఇంకా అవాయిడ్ చేసేసేయచ్చు. ఇంకోసారి అయితే మొత్తం కలిసేలాగా చక్కగా అయితే కలిపేసాను. ఇంకా చాలా చక్కగా ఉంది కదా. ఇంకా ఈజీ ప్రాసెస్లో ఇలా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. మా పిల్లలకి చాలా ఇష్టం. నేను వీక్లీ 2 టైమ్స్ అయినా సరే చేస్తానన్నమాట మా పిల్లల కోసం అని చెప్పేసి. ఇక్కడైతే రెడీ అయిపోయింది. నేనైతే మా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే రెడీ చేసేస్తున్నాను. మా పిల్లలు అయితే ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి అయితే ఆనియన్స్ ఇష్టంగా తింటారు. అందుకోసం అని చెప్పేసి నేను ఆనియన్స్ కూడా పెట్టేస్తున్నాను మా పిల్లలకైతే. ఇంకా మీ పిల్లలు కూడా ఇలాగే ఇష్టంగా తింటారా? అలాగే మీ పిల్లలు కనుక ఇలా ఇష్టంగా తింటే మీకు కనుక ఈ ఫ్రైడ్ రైస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.